కీర్తన్ల గ్రంథము డెబ్బై ఒకటవ అధ్యాయము ఏహోవా నేను నీ నన్ను నన్నెన్నడను సిగ్గుపడనీయకము నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము నన్ను విడిపింపుము నీ ఎగ్గి నన్ను రక్షింపుము నేను నిత్యము చొచ్చినట్లు నాకు ఆశ్రయ దుర్గముగా ఉండుము నా శైలము నా దుర్గము నీవే నీవు నన్ను రక్షింప నిశ్చయించియున్నావు నా దేవా భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపుము కీడు చేయి వారి పట్టులో నుండి బలత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము నా ప్రభువ ఏహోవా నా నిరీక్షణాస్పదము నీవే బాల్యము నుండి నా ఆశ్రయము నీవే గర్భవాసనైనది మొదలుకుని నీవే నాకు ప్రాతకుడవై ఇంటివి తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే నిన్ను గూర్చి నేను నిత్యము స్థుతిగానము చేయుతను నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణముతోనూ దినమంతయు నా నోరు నిండియున్నది వృద్ధాప్యమందు నన్ను విడనాడకము నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము నా శత్రువులు నన్ను గూర్చి మాట్లాడుకును చున్నారు నా ప్రాణము కొరకు పొంచియున్నవారు కుడి ఆలోచన చేయుచున్నారు దేవుడు వాని విడిచెను తప్పించువారునూ లేరు వానిని తరిమి పట్టుకునిడి అని వారనుకునుచున్నారు దేవా నాకు దూరముగా ఉండకుము నా దేవా నా సహాయమునకు త్వరపడి రమ్ము నా ప్రాణవిరోధులు సిగ్గుపడి నశించుదురుగాక నాకు కీడు చేయు నిందపాలై నిందపాలై మానభంగమునందుదురుగాక నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును అవి నాకు ఎన్నసఖ్యం కావు ప్రభువైన ఏహోవా యొక్క బలవత్కార్యములను బట్టి నేను వర్ణింప మొదలుపెట్టెదను నీ నీతిని మాత్రమే నేను వర్ణించెదను దేవా బాల్యం నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి ఇంతవరకు నీ ఆశ్చర్యకార్యములు నేను తెలుపుచూనే వచ్చితిని దేవా వచ్చు తరమునకు నీ బాహుబలమును కూర్చియో పుట్టబోవు వారికి అందరికీ నీ శౌర్యమును గూర్చియో నేను తెలియజెప్పునట్లు తల వృద్ధుడనై వృద్ధుడనయ్యుండే వరకు నన్ను విడువకుము దేవా నీ నీతి మహాకాశమంతా ఉన్నతమైనది గొక్ప కార్యములు చేసిన దేవా నీతో పాటి అయిన వాడెవడు అనేకమైన కఠిన బాధలను మాకు వాడా నీవు మరలా మమ్ము బ్రతికించదవు భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్ము లేవనెత్తెదవు నా గొప్పతనమును వృద్ధి చేయము నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగు చేయము నా దేవా నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యముతో నిన్ను స్థుతించెదను ఇస్రాయేల్ పరిశుద్ధ దేవ సితారతో నిన్ను కీర్తించెదను నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయను నాకు కీడు చేయచూచి వారు సిగ్గుపడి ఉన్నారు వారు అవమానము పొందియున్నారు కాగా నా నాలుక దినమల్లా నీ నీతిని వర్ణించును ఆమె